Hi, welcome back to my channel. ఈరోజు కథ oh priyasakhi 13వ భాగాన్ని వినేద్దాం. రామ్ పక్కన ఉన్న సీత వైపు షాకింగ్గా చూస్తూ కడుపులో బిడ్డ అని అడిగాడు. సీత హా అని తల ఊపుతూ అతనికి సమాధానం చెప్పేలోపు మమ్మీ అని అంటూ వచ్చి సీతని చుట్టేసింది మేఘ. మేఘ, మమ్మీ మీరిద్దరూ నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళారు? బుజ్జి మొహం వేసుకుని అడుగుతుంది. అది నేను డాడీ వాకింగ్ వెళ్ళాం తల్లి అని అంటుంది సీత. మీరిద్దరూ లేకపోయేసరికి నన్ను వదిలి మీరెక్కడికి వెళ్ళారో అని అనుకున్నాను అని క్యూట్ ఫేస్ పెట్టుకుని అంటుంది మేఘ. ఈ ప్రిన్సెస్ని వదిలి మేము ఎక్కడికి వెళ్తాం కదా రామ్ గారు అని అంటుంది సీత. సీత మాటకి ఆలోచనల పక్కన పెట్టేసి హా అని అంటాడు రామ్. సుమతి గారు సీతారాములను చూసి ఎక్కడికి వెళ్ళారు మహా అని అడుగుతారు. అలా వాకింగ్కి వెళ్ళాం అమ్మ అని అంటుంది సీత. సుమతి గారు సరే వెళ్ళి రెడీ అవ్వు, గుడికి వెళ్ళాలి కదా అని అంటారు. సీత అలాగే అని తల ఊపి మేకని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. రామ్ సీత చెప్పిన విషయం ఆలోచిస్తూ రూమ్లోకి వెళ్తాడు. సీత కన్సీవ్ అయ్యిందా, మరి ఆ బిడ్డ ఏమైంది అని అనుకుంటూ బెడ్ మీద కూర్చుంటాడు రామ్. సీత మేఘకి స్నానం చేయించి తనని రెడీ చేస్తూ బెడ్ మీద కూర్చున్న రామ్ని చూసి, ఏమండి మీరేంటి అలా కూర్చున్నారు, గుడికి రారా అని అడుగుతుంది. రామ్ ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. మేఘ రెడీ అవడంతో తనని బయటికి పంపిస్తుంది. సీత రామ్ దగ్గరికి వెళ్ళి ఏం ఆలోచిస్తున్నారండి అని అడుగుతుంది. రామ్ సీత వైపే చూస్తూ నీ కడుపున పుట్టిన బేబీ ఏమైంది సీత అని అడుగుతాడు. సీత ఆ ప్రశ్నకి బాధగా చూస్తూ పురుట్లోనే చనిపోయింది అని అంటుంది. రామ్ ఆ మాటకి సీత వైపు బాధగా చూస్తాడు. సీత రామ్ చూపులను అర్థం చేసుకుని అప్పటి విషయం మర్చిపోలేనివి అండి, నేను ఆ బిడ్డ కోసం ఎంతగా ఎదురు చూశాను అనేది నాకు మాత్రమే తెలుసు. కానీ బేబీ చనిపోయిందని తెలిసేసరికి నేను ఎంతగానో బాధపడ్డాను. ఆ బాధ నుండి బయటపడడానికి నేను బేబీ కేర్ సెంటర్లో జాయిన్ అయ్యాను అని అంటుంది. రామ్ చాలా స్ట్రగుల్ తీసుకున్నావు కదా అని ఆమె వైపు దీనంగా చూస్తూ అన్నాడు. సీత చిన్నగా నవ్వి ఊరుకుంది. నిన్ను నేను ఎప్పుడూ కష్టపెట్టను సీత అని తనని సైడ్ నుండి హగ్ చేసుకుని అంటాడు రామ్. సీత చిన్నగా నవ్వుతూ అతని చుట్టూ చేతులు వేసి నన్ను బాధ పెట్టినా భరిస్తానండి, కానీ నన్ను దూరం పెడితే తట్టుకోలేను అని అంటుంది. రామ్ అసలు పెట్టను మహా అని అంటాడు. సీత రామ్ వైపు చూస్తూ మహానా అని ఆశ్చర్యంగా చూస్తుంది. నీకు మహా అని పిలవడం ఇష్టమంట కదా, అత్తయ్య గారు చెప్పారు అని అంటాడు రామ్. సీత రామ్ వైపే చూస్తూ అవును చాలా ఇష్టమండి, నాన్న చిన్నప్పుడు అలా పిలిస్తే నేను నవ్వానంట, అమ్మ ఇప్పుడు చెబుతూ ఉంటుంది. రామ్ సీత తల నిమురుతూ నేను ఇక నుండి అలాగే పిలుస్తాను కదా, ఆ నవ్వు మళ్ళీ వస్తుందిలే అని అంటాడు. సీత రామ్ని ఇంకా హత్తుకుంటూ thank you Ram గారు, thank you so much, మీరు నన్ను అర్థం చేసుకోవడం నాకు నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది అని అంటుంది. రామ్ ఏమీ అనకుండా అలానే ఉంటాడు. సీత ఏం మాట్లాడడం లేదు ఏంటి రామ్ గారు అని అంటుంది.
రామ్ ఏం లేదు సీత అని తల ఊపుతూ, జానకి దూరమై నేను పడే బాధ అన్నిటికన్నా ఎక్కువ అని అనుకున్నాను, కానీ నిన్ను చూశాక అర్థమైంది నేను పడే బాధ నువ్వు పడుతున్న వేదనలో ఇసుమంత కూడా లేదని అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ అంటాడు. సీత రామ్కి దూరం జరిగి ఆ బాధని కూడా మరిపించే ప్రేమ మీరు అందిస్తారని అనుకుంటున్నాను అని ప్రేమగా చూస్తూ అంటుంది. రామ్ సీతని మళ్ళీ దగ్గరికి తీసుకుంటూ, ఖచ్చితంగా ట్రై చేస్తాను సీత, నిన్ను బాధ పెట్టకుండా చూసుకుంటాను అని అంటాడు. సీత ఆ మాటకే చాలా సంబరపడిపోతుంది. సుమతి మహా రెడీ అయ్యావా అని విన్న మాటకి హా అమ్మ 5 నిమిషాలు అని అంటుంది సీత. సుమతి సరే త్వరగా రండి అని అంటారు. సీత మీరు రెడీ అవ్వండి, నేను మీకోసం బట్టలు తీసి పెడతాను అని అంటుంది. రామ్ అలాగే అని చెప్పి టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్తాడు. సీత రామ్కి బట్టలు తీసి పెట్టేసి తన బట్టలు తీసుకుని బయట ఉన్న బాత్రూంలోకి వెళ్తుంది. వద్దు అనుకుంటూనే ఇంటర్న్షిప్ ఇంపార్టెంట్ అవ్వడంతో కాలేజీకి వెళ్తుంది నిత్య. ఎవరితో ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. క్లాసెస్ మీద శ్రద్ధ పెడుతుంది. తన కాలేజీకి వచ్చిందని వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్న రఘు తనతో మాట్లాడాలని కాలేజీకి వస్తాడు. క్లాస్ అయిపోయి అందరూ లంచ్కి వెళ్ళిపోయాక నిత్య ఒకటే క్లాస్లో కూర్చొని ఉంటుంది. అదే తనతో మాట్లాడటానికి కరెక్ట్ టైం అనుకుని వెళ్ళి తన ముందు కూర్చుంటాడు రఘు. రఘు సడన్గా తన ముందుకు వచ్చేసరికి భయపడుతుంది నిత్య. రఘు నువ్వేంటిక్కడ, ముందు నా ముందు నుండి వెళ్ళిపో అని చుట్టూ చూస్తూ అంటుంది నిత్య. నీతో మాట్లాడాలని వచ్చాను, మాట్లాడి వెళ్ళిపోతాను అని అంటాడు రఘు. మనం తర్వాత మాట్లాడుకుందాం రఘు, ప్లీజ్ వెళ్ళిపో అని అంటుంది నిత్య. మొన్న జరిగిన దాంట్లో నా తప్పేం లేదు నిత్య, అలా మన ఫొటోస్ తీసి ఇంతగా రూమర్స్ స్ప్రెడ్ చేస్తారని నేను అనుకోలేదు అని అంటాడు రఘు. అనుకున్నవన్నీ జరుగుతాయనుకోవడం కూడా తప్పే రఘు, ఇంకా దాని గురించి మాట్లాడాలని నేను అనుకోవడం లేదు అని అంటుంది నిత్య. రఘు సారీ నిత్య, నా వల్ల నువ్వు ఇలా అందరి ముందు తల వంచుకోవాల్సి వస్తుంది అని అంటాడు. తల వంచుకోవడానికి నేనేం తప్పు చేయలేదు రఘు, బట్ అందరూ చూసే చూపు నాకు నచ్చలేదు, వాళ్ళు అలా డిఫరెంట్గా చూడడం నష్టం లేదు, అందుకే ఇన్ని రోజులు కాలేజీకి రాలేదు. ఇంకా నీ మీద నా మీద కోపంగా ఉన్న వాళ్ళు ఇలా మనం కలవడం అడ్వాంటేజ్ తీసుకున్నారు, I can understand అని అంటుంది నిత్య. Thank you నిత్య, నా తప్పు ఉందని నువ్వు నన్ను ద్వేషిస్తున్నావు అనుకున్నాను, బట్ నువ్వు అర్థం చేసుకున్నావు అని అంటాడు రఘు. ఇక నేను వెళ్తాను అని లేస్తుంది నిత్య. రఘు చిన్నగా నవ్వి తను వెళ్ళే వరకు చూస్తూ ఉంటాడు. ఆమె అతన్ని అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోవడం అతనికి పెద్ద రిలీఫ్గా ఫీల్ ఇచ్చింది. నిత్య ఇలా జరిగిన తర్వాత చాలా బాధపడింది. తన గురించి అందరూ తప్పుగా మాట్లాడుకుంటారు కదా అని ఫీల్ అవుతూ ఉంది. కానీ ఒకసారిగా సీత తనకి గుర్తుకు వచ్చింది. సీత ఎంతకంటే ఎక్కువ మాటలే భరించింది కదా అని అనిపించింది. మన తప్పు లేనప్పుడు ఎందుకు మొహం చూపించకుండా ఉండాలి అని అనుకున్న సీతని ఆదర్శంగా అనుకుని ధైర్యం చేసి కాలేజీకి వచ్చింది. రామ్ స్నానం చేసి వచ్చేసరికి సీత డ్రెస్ తీసి పెట్టడంతో వేసుకుని అద్దం ముందు రెడీ అవుతూ ఉంటాడు. సీత అప్పుడే తలస్నానం చేసి తల తుడుచుకుంటూ రూమ్లోకి వచ్చింది. తనని చూసి వెనక్కి తిరుగుతాడు రామ్. సీత కాంటాక్ట్ లెన్స్ పెట్టుకోకుండా ఉన్నందువలన తన తేనె కళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. ఆ కళ్ళని చూస్తూ ఉన్నాడు.
సీత తల తుడుచుకుంటూ రామ్ వైపు చూసేసరికి అతను తననే చూస్తూ ఉండడం చూసి ఏమైంది అన్నట్టు చూస్తుంది. రామ్ ఆమె దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న టవల్ అతని చేతిలోకి తీసుకుంటూ నీకొక విషయం చెప్పాలి మహా అని అంటాడు. సీత అతని వైపు అయోమయంగా చూస్తూ ఏంటండి అని అడుగుతుంది. రామ్ ఆమె తల తుడుస్తూ నీ కళ్ళు చూస్తుంటే నాకు ఎప్పుడూ ఎక్కడో చూస్తున్నట్టు అనిపిస్తాయి అని అంటాడు. సీత రామ్ వైపు తిరిగి చిన్నగా నవ్వుతూ ఎందుకంటే మీరు నా కళ్ళు చాలా దగ్గర నుండి చూశారు కాబట్టి అందుకే అలా అనిపిస్తుంది అని అంటుంది. ఏంటి అన్నట్టు చూస్తాడు రామ్. మీరు కాలేజీలో ఒకరోజు ర్యాగింగ్ జరుగుతుంటే నన్ను మీ క్లాస్ వాళ్ళ నుండి సేవ్ చేశారు. ఆ రోజు నేను స్కార్ఫ్ కట్టుకుని ఉన్నాను. మీకు ప్రపోజ్ చేయమని నాకు చెప్పారు. మీకు నేను ఫ్లవర్ ఇవ్వడానికి వచ్చి మీ వెనక నిలబడేసరికి మీరు సడన్గా వెనక్కి తిరిగారు. మీరు అలా తిరిగేసరికి నేను పడబోయాను. మీరు నన్ను మీ వైపు లాక్కుని ఓకేనా అని అడిగి నన్ను సరిగ్గా నిల్చోబెట్టి వెళ్ళిపోయారు అని అంటుంది సీత. రామ్ ఏదో ఆలోచిస్తున్నట్టు మనం ఇద్దరం ఇంతకుముందే కలుసుకున్నామా అని అడుగుతాడు. సీత హా అన్నట్టు తల ఊపుతుంది. కానీ నాకు గుర్తులేదు అని అంటాడు రామ్. మనం కలిసిన ప్రతి మనిషిని గుర్తుపెట్టుకోవాలని లేదు కదా అండి అని అనేసి అద్దం ముందు నిలబడి రెడీ అవుతోంది సీత. రామ్ హా నిజమే కదా అని అనుకుని ఆ విషయం వదిలేస్తాడు. గుడికి వెళ్ళి వచ్చాక సత్యవతి గారు కాల్ చేయడంతో మాట్లాడుతూ ఉంటుంది సీత. ఏమ్మా సీత ఎలా ఉన్నావు తల్లి అని అడుగుతారు. నేను బాగున్నానమ్మమ్మ, మీరెలా ఉన్నారు? అత్తయ్య మామయ్య శాంతి ఎలా ఉన్నారు అని అడుగుతుంది సీత. అందరం బాగున్నాం తల్లి, మీకు ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను అని అంటారు సత్యవతి గారు. హా చెప్పండి అమ్మమ్మ అని అంటుంది సీత. మేఘకి అక్షరాభ్యాసం చేయించాలని చెప్పావు కదా, దానికి ఎల్లుండి మంచి రోజని చెప్పారు. నువ్వు రామ్ ఇద్దరు ఊరికి వస్తే ఇక్కడే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని వెళ్తే మంచిదని అనుకుంటున్నాం అని అంటారు సత్యవతి. అలాగే అమ్మమ్మ, నేను ఆయనకి చెప్పి ఈరోజు ఇక్కడ నుండి బయలుదేరుతాం అని అంటుంది సీత. సత్యవతి అలాగే తల్లి అని చెప్పి కాల్ కట్ చేస్తారు. సీత అదే విషయం రామ్కి చెప్పగా రామ్ ఓకే అని అనడంతో సాయంత్రం రామ్ వాళ్ళ ఊరికి బయలుదేరి వెళ్తారు. మేఘ వాళ్ళు రావడంతో ఇల్లు సందడిగా అవుతుంది. నైట్ అవడంతో అందరూ వాళ్ళ వాళ్ళ రూమ్స్లో వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. సీత ఇంకా ఆ రూమ్లోకి రాకపోవడంతో మేఘకి జోకొడుతూ ఆలోచన పడతాడు. సీత గురించి నాన్నమ్మతో మాట్లాడాలని అనుకున్నాను, టైం చూసుకొని మాట్లాడాలి అని అనుకుంటాడు రామ్. రామ్ అలా ఆలోచన ఉండగానే సీత రూమ్లోకి వస్తుంది. సీత రామ్ ఆలోచనలో ఉండడం చూసి ఏంటి రామ్ గారు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు అని అనుకుని రామ్ గారు ఏం ఆలోచిస్తున్నారు అని చాప తీసుకొని కింద పరుచుకుంటూ అడుగుతుంది. రామ్ అదేం లేదు మహా అని ఆమె వైపు చూస్తూ అంటాడు. సీత అని అనుకుని ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు, అడిగితే ఏం లేదు అంటారు, ఏంటో ఏమో అని అంటూ పిల్లో కింద పరిచిన చాప మీద పెడుతూ తను కూడా కూర్చుంటుంది. రామ్ మేఘను సైడ్కి పడుకోబెట్టి ఏంటి కింద పరుచుకున్నావు అని అడుగుతాడు. పడుకోవాలి అంటే పరుచుకోవాలి కదా, లేకపోతే నేను ఎక్కడ పడుకుంటానండి అని అంటుంది సీత.
రామ్ సీత దగ్గరికి వచ్చి కింద కూర్చొని, మన బెడ్ మీద 4 మెంబర్స్ పడుకోవచ్చు, నీలాంటి వాళ్ళు అయితే 6 మెంబర్స్ కూడా పడుకోవచ్చు అని అంటాడు. సీత రామ్ చెప్పింది అర్థం కాక అలానే చూస్తుంటే రామ్ తన నెత్తి మీద మొటిక్కాయ వేసి తింగరబుచ్చి బెడ్ మీద పడుకో అంటున్నాను అని అమాంతం తనని ఎత్తుకుంటాడు. రామ్ సడన్గా ఎత్తుకునేసరికి పడిపోతుంది ఏమో అన్న భయంతో గట్టిగా రామ్ షర్టుని పట్టుకుంటుంది సీత. సీత రామ్ కళ్ళలోకి బెరుకుగా చూస్తూ, పైన పడుకోనమంటే పడుకుంటాను కదా, ఇలా సడన్గా ఎత్తుకుని భయపెడతారెందుకు అని అంటుంది. రామ్ సీత కళ్ళలోకి చూస్తూ నవ్వుతూ, నాకు ఏం చేయాలనిపిస్తే అది చేసేస్తాను అని అంటాడు. సీత నన్నేం పడేయరు కదా అని అడుగుతుంది. రామ్ సీత వైపే చూస్తూ, నువ్వేం బరువు లేవులే, నేను ఎత్తుకోకుండా పడేయడానికి ములక్కాడలాగా సన్నగా ఉన్నావు అని అంటాడు. సీత రామ్ గారు అని అంటుంది. రామ్ నవ్వుతూ తనని బెడ్ మీద పడుకోబెట్టి పడుకో అని అంటాడు. మీరు పడుకోండి, నేను పడుకుంటాను అని అంటుంది సీత. రామ్ సీత వైపు చూస్తూ, నువ్వు ట్యాబ్లెట్స్ కోసం చూస్తున్నావని నాకు తెలుసు, కానీ నువ్వు ఈరోజు ట్యాబ్లెట్స్ లేకుండానే పడుకోవాలి అని అంటాడు. సీత భయంగా రామ్ వైపు చూస్తుంది. రామ్ సీత పక్కన కూర్చొని ఆమె మొహం దోసిట్లో తీసుకుని, నేను ఉన్నాను కదా, ప్రశాంతంగా పడుకో అని ఆమె పాపెట్లో ముద్దు పెట్టి గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు. సీత కళ్ళు మూసుకుంటుంది కానీ పడుకోదు. తనకి కొంచెం టెన్షన్గా భయంగా ఉంటుంది. రామ్కి తన శ్వాస బట్టి తను భయపడుతుందని అర్థం చేసుకుని ఆమెకి జోకొడుతూ తల నిమురుతూ, నా మీద నీకు ఎంతో నమ్మకం ఉంది కదా, ఆ నమ్మకంతోనే పడుకో, భయపడకు, నేను ఇక్కడే ఉంటాను అని అంటాడు. సీత రామ్ గుండె చప్పుడు వింటూ మెల్లగా భయం వదిలేసి నిద్రలోకి జారుకుంది. సీత నిద్రపోవడం చూసి చిన్నగా నవ్వుకొని మేఘని ఒక సైడ్ సీతని ఒక సైడ్లో చూసుకొని, ఇది జానకితో ఉండాలి అని కల కన్నాను, కానీ జానకి స్థానంలోకి నువ్వు వచ్చావు. జానకి ఇలానే నన్నే ప్రేమిస్తున్నావు, తనలానే నా కోసం ఆలోచిస్తున్నావు, నువ్వు తను ఒకటే అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మహా అని అనుకుంటూ ఇద్దరిని చూసుకుని మురిసిపోతూ నిద్రలోకి జారుకుంటాడు. ఎలాంటి భయం లేకుండా దిగులు లేకుండా రామ్ కౌగిల్లో హాయిగా ఆ రాత్రి పడుకుంటుంది సీత. ఉదయం మేఘ ముందుగా నిద్రలేస్తుంది. తను లేచేసరికి రామ్ సీతని తనని హత్తుకొని పడుకోవడం చూసి తనకి ఏమనిపించిందో లేచి రామ్ ఫోన్ తీసుకుని ఇద్దరి ఫోటో తీస్తుంది. ఫోటో తీసి ఫోన్ మళ్ళీ రామ్ దగ్గరే పెట్టేసి తను లేచి మెల్లగా బెడ్ దిగి రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వెళ్తుంది. మేఘ బయటికి రావడం చూసిన సత్యవతి గారు, చిట్టి తల్లి, మమ్మీ డాడీ లేచారా అని అడుగుతారు. మేఘ తల అడ్డంగా ఊపుతూ, లేదు జేజీ లేవలేదు అని అంటుంది. మేఘ నువ్వు వెళ్ళి బ్రష్ చేసిరా, నీకోసం పాలు ఇస్తాను అని అంటారు కౌసల్య గారు. మేఘ అలాగే అని శాంతి దగ్గరికి వెళ్తుంది. సత్యవతి వెళ్ళి వాళ్ళని లేపు కౌసల్య, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా అని అంటారు. కౌసల్య అలాగే అత్తయ్య అని రామ్ రూమ్ దగ్గరికి వెళ్తుండగా సీత అప్పుడే లేచి బయటికి వస్తూ ఉంటుంది. నేనే నీకోసం వస్తున్నాను సీత, ఈరోజు ఇంట్లో నువ్వే పూజ చేయాలి అని అంటారు కౌసల్య గారు. సీత నేనా అని అంటుంది. అవును సీత, ఈరోజు రామ్ పుట్టినరోజు, వాడి పుట్టినరోజుకి ఎప్పుడు జానకినే పూజ చేసేది, ఇంకా వంట కూడా చేసేది, అందుకే నిన్ను చేయమని అంటున్నాను అని అంటారు కౌసల్య. ఈరోజు ఆయన పుట్టినరోజా చెప్పనే లేదు.
ఆయన ఏం సరిగ్గా చెప్పారని ఇది చెప్పడానికి అని మనసులో అనుకొని అలాగే అత్తయ్య స్నానం చేసి వస్తానని లోపలికి వెళ్తుంది. సీత లోపలికి వెళ్ళి హాయిగా పడుకున్న రామ్ని చూసి విష్ చేయాలని అతని పక్కన వెళ్ళి కూర్చుంది. రామ్ అలా ముద్దుగా పడుకునేసరికి తనకి లేపాలని అనిపించలేదు. సీత రామ్ నుదుటి మీద ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే శ్రీవారు అని అంటుంది. రామ్ కళ్ళు తెరిచి సీత వైపు చూస్తూ thank you మహా అని నవ్వుతూ అంటాడు. సీత రామ్ సడన్గా లేచేసరికి అతనికి దూరం జరిగి మీరు లేచే ఉన్నారా అని అడుగుతుంది. రామ్ సీత వైపే నవ్వుతూ చూస్తూ నువ్వు బయటికి వెళ్ళినప్పుడే లేచాను, కానీ పూర్తిగా లేవబుద్ధి కాలేదు, అందుకే కళ్ళు మూసుకునే ఉన్నాను అని అంటాడు. సీత అవునా అని మూతి తిప్పుకుంటూ అంటుంది. రామ్ సీత మూతి తిప్పుకుంటూ ఉంటుంటే ఆమె పెదవులు చేతితో ముందుకు లాగి మూతి మరీ తిప్పితే వంకర అయిపోతుంది అని నవ్వుతూ అన్నాడు. సీత ఆ రామ్ గారు వదలండి అని అంటుంది. రామ్ ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని ఏంటి ముద్దు పెట్టావు, అంత ముద్దుగా అనిపించానా అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. సీత రామ్ అలా అడిగేసరికి సిగ్గుగా అనిపించి కళ్ళు వాల్చేసి మీరు పడుకున్నారని అనుకుని పెట్టాను అని అంటుంది. నిజమేలే, నువ్వు ధైర్యంగా నాకు ముద్దు ఎప్పుడు పెట్టలేవు, నేను నిద్రలో ఉంటే పెడతావు లేదా నీ కలలో పెడతావు అని సీత వైపు ఓరకంట చూస్తూ అంటాడు రామ్. సీత రామ్ మాట విని అతని వైపు చూసింది. సీత తడబడుతూ కల ఏంటి అని అడుగుతుంది. రామ్ సీతని నవ్వుతూ చూస్తూ మొన్న ముద్దు పెట్టావు కదా, అప్పుడే మర్చిపోయావా అని పెదాలు లాగుతూ అడుగుతాడు. నేనెప్పుడు పెట్టాను అని అడుగుతుంది సీత. రామయ్య ఎప్పుడు నువ్వే నాకు ముద్దు పెడతావా, ఈరోజు నేను నీకు పెడతానని అంటూ ఇచ్చావు అని అంటాడు రామ్. సీత రామ్ వైపు కంగారుగా చూస్తూ అంటే అది కల కాదా అని అడుగుతుంది. రామ్ సీత వైపే నవ్వుతూ చూస్తూ కాదు, నువ్వు నిజంగానే నాకు ముద్దు పెట్టావు అని అంటాడు. సీత సిగ్గుతో అది నేను కల అనుకుని పెట్టానని చేతులు మొహానికి అడ్డు పెట్టుకుంటుంది. సీతను చూసి నవ్వుకుంటూ ఆమె చేతులు మొహం మీద నుండి తీసి చేసిందంతా చేసి సిగ్గుపడుతున్నావా అని అడుగుతాడు. అబ్బా, నేను కావాలని మీకు ముద్దు పెట్టలేదు అని చెబుతున్నాను కదా, మీరు అలా అనకండి అని అతని వైపు చూడలేక కిందికి చూస్తూ అంటుంది సీత. రామ్ నవ్వుతూ సరేలే అని అంటాడు. ఇక మీరు లేచి ఫ్రెష్ అప్ అవ్వండి, అత్తయ్య నన్నే పూజ చేయమని వంట చేయమని చెప్పారు అని అంటుంది సీత. రామ్ నవ్వుతూ thank you అని చెప్పి సీతని వదిలి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తాడు. సీత నవ్వుకుంటూ స్నానం చేయడానికి వెళ్తుంది. రామ్ ఫ్రెష్ అప్ అయి వచ్చాక అందరూ విష్ చేస్తారు. వాళ్ళందరికీ thanks చెప్పాక సీత పూజ చేశాక రామ్ మేఘతో కలిసి గుడికి వెళ్తారు. ముగ్గురు ప్రదక్షిణలు చేస్తుంటే కన్నీటికి కారణమైన వాడు కళ్ళ ఎదుట వచ్చి మానసిక గాయం గుర్తు చేస్తే అని అంటూ అక్కడికి నుండి వాళ్ళకి ఎదురుగా వెళ్తూ స్వాములు. సీత ఆ మాటలు విని కూడా ఏం పట్టించుకోలేదు. ఆ రోజంతా ముగ్గురు హ్యాపీగా గడుపుతారు. రాత్రికి వంట చేయడానికి సీత కౌసల్య గారికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. రామ్ అదే మంచి సమయం సత్యవతి గారితో మాట్లాడటానికి ఆవిడ దగ్గరికి వెళ్తాడు.
రామ్ ఏదో ఒక బుక్ చదువుతున్న సత్యవతి గారిని చూసి నానమ్మ అని పిలుస్తాడు. సత్యవతి గారు రామ్ని చూసి లోపలికి రా రామ్ అని అంటారు. నానమ్మ, మీతో ఒక విషయం మాట్లాడాలని అంటాడు రామ్. సత్యవతి గారు రామ్ని చూస్తూ సీత గురించేనా అని అడుగుతాడు. రామ్ ఆవిడ వైపు ఆశ్చర్యంగా చూస్తూ హా అని తల ఊపుతాడు. సీత మొహంలో మొన్నటి వరకు దిగులు ఉండేది, కానీ ఇక్కడికి వచ్చాక తన మొహంలో ఎలాంటి దిగులు లేదు. తను నీకు చెప్పాల్సింది చెప్పిందని అప్పుడే అర్థమైంది అని అంటారు సత్యవతి. అంటే నేను నీ దగ్గరికి వస్తానని నువ్వు ముందే గ్రహించావా అని అడుగుతాడు రామ్. సత్యవతి గారు చిన్నగా నవ్వుతూ అతని భుజం మీద చెయ్యి వేసి అవును అని అంటారు. మరి నా ప్రశ్న ఏంటో నీకు కూడా తెలుసు, మరి సమాధానం ఏంటి అని అడుగుతాడు రామ్. సత్యవతి గారు బయట నవ్వుతూ కనిపిస్తున్న సీత వైపు చూస్తూ సమాధానం నీ దగ్గరే పెట్టుకుని సమాధానం కోసం వచ్చావా అని అంటారు. రామ్ సత్యవతి గారు చూస్తున్న వైపు చూస్తాడు. అక్కడ సీత ఉండడం చూసి, సీత నా సమాధానం ఎలా అవుతుంది, నాకు స్పష్టంగా జవాబు చెప్పు నానమ్మ, సీతకి నాకు పెళ్లి జరగాలని నువ్వెందుకు అనుకున్నావు అని అడుగుతాడు. ఎందుకంటే తన జీవితం చిన్నాభిన్నం చేసిన మనిషి నువ్వే కాబట్టి, తన నవ్వు ఆమె నుండి దూరం చేసి నువ్వు నవ్వుతూ బతికావు కాబట్టి, ఆమె కన్నీటికి కారణమైన నువ్వే ఆమె కళ్ళల్లో సంతోషం తేవాలి కాబట్టి అని అంటారు. ఆ మాట వినగానే రామ్ షాక్ అయినట్టు అలానే నిలబడతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.